తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి SWECHA TV, freedom of voice.
నేను 2018లో నేను పోటీ చేసినప్పుడు కూడా ఇంత హవా ఉన్నప్పటికీ ఈ గ్రామ ప్రజలు నాకు ఇక్కడ మెజార్టీ ఇచ్చింది నాకు గుర్తున్నదని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ అవన్నీ కూడా గుర్తుపెట్టుకొని నేను అధికార పార్టీ జాయిన్ అయిన, టిఆర్ఎస్ పార్టీలో జాయిన్ అయిన తర్వాత నాకు గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు నాకు శాసన మండలి సభ్యునిగా అవకాశం ఇచ్చినప్పుడు మొదటిగా ఈ గ్రామంలో హరీష్ అన్నతోని కొట్లాడి గిరిబాబు గారు, అరుంధతి, ఇవాళ ఒక నిమిషం ఆగు. నేను రాజకీయాలకు వచ్చింది నాకు అన్నం లేక కాదు, నాకు తిండి లేక కాదు, నాకు ఉండడానికి మంచి, తిరగడానికి మంచి కారు ఉంది, ఉండడానికి మంచి ఇల్లు ఉంది, ఇంకా జేబుల నిండా డబ్బులు ఉన్నాయి దేశమంతా తిరగడానికి. హైదరాబాద్లో నా దోస్తులు చాలా మంది హైదరాబాద్లో ఉండి వాళ్ళు పోతా ఉంటారు, నన్ను అడుగుతా ఉంటారు, అన్నా నువ్వు ఎందుకే ఆ ఊరికి పోతావు, నీ దండం పెడతా అంటావు, కడుపులో తలకాయ పెడతా అంటావు, జర దయా పాంచన పేదోనికి సాయం చేయాలని అంటావు, నీకు అవసరమా రాబాయ్ నువ్వు రా అని అన్నారు. కానీ నేనేమన్నా తెలుసా, అరే మీలాగా నేను ఒక్కరిని బాగుంటే బాగుండు కాదు, ఈ కొండపాక గ్రామంలో ఉన్న ప్రతి అక్క, చెల్ల, అన్న, తమ్ముడు, తాత, అవ్వ గుండెల్లో గుడి కట్టుకున్న తర్వాతనే ఆ పేద మనుషుల తర్వాత నేను బయటకు వస్తా అని చెప్పి నేను చెప్పిన. నన్ను దాదాపు మీరందరూ 15 ఏళ్ళ నుంచి చూస్తా ఉన్నారు. మీ ఊరికి వస్తూనే ఉన్నా, మీ గడపలు తొక్కుతూనే ఉన్నా, మీకు అవసరం ఉన్నప్పుడల్లా సహాయపడుతూనే ఉన్నా. అమ్మా, నేను ఇవాళ ఎమ్మెల్సీ అయినా కానీ నాకు తృప్తి లేదు. నా తృప్తి ఎప్పుడు ఉంటుందంటే ఈ హుజురాబాద్ నియోజకవర్గానికి నేను వచ్చే ఎన్నికల శాసనసభ్యునిగా అయ్యి మీ పేదల గుండెల్లో గుడి కట్టుకున్న రోజే నాకు తృప్తి ఉంటుందని చెప్పి అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. మీరు ఆలోచన చేయండి అక్క, మీ ఆలోచన చేయండి చెల్లెలారా, మీ అందరు ఆలోచన చేయండి. నేను మీ తమ్మునిలాగా, మీ అన్నలాగా, మీ కొడుకులాగా మీ అందరి చేతిలో దండం పెట్టి మీ కడుపులో తలకాయ పెట్టి కోరుతా ఉన్నా. ఈ ఒక్కసారి మీకు మాట ఇచ్చిన మాట తప్పలేదు. కేసీఆర్ గారి నాయకత్వంలో ఖచ్చితంగా టిఆర్ఎస్ పార్టీ అభ్యర్థిని మాకు ఒక్కసారి అవకాశం ఇవ్వాలక్క. మీకు ఎట్లయితే గ్రామ పంచాయతీలు కట్టి